హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి కమ్మకొట్టాల గ్రామంలో ఉన్నాం, గుంతకల్లు మండలం. స్వామి శరణం స్వామి. స్వామి మీ పేరు స్వామి?
రాజు.
రాజు. మీ పేరు రాజు. అయితే మీరు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు స్వామి? ఇది 2 ఎకరాలు.
2 ఎకరాలు.
రకం ఏంటి స్వామి?
డబ్బి.
డబ్బీ బ్యాడిగి. దీన్ని వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది త్రిగుణాస్త్ర ఎన్ని రోజులు అయింది స్వామి స్ప్రే చేసి?
6 రోజులైంది.
6 రోజులైంది. ఇది స్ప్రే చేయకముందు మీ తోట ఎలా ఉండేది స్వామి?
అప్పుడు బాగాలేక ఇప్పుడు కొట్టిన నుంచి పర్వా బాగుంది.
పర్వాలేదు. అంటే దాన్ని కొట్టకముందు అంటే ఎట్లా ఉండేది స్వామి?
కొద్దిగా ఎట్లా ముడత దోమ అట్లా ఉన్నాయి. నల్లి నల్లి క్లీన్ అయినాయి.
నల్లి అవన్నీ క్లీన్ అయినా?
పూతలో నల్లి ఎంత.
క్లీన్ అయింది. ఒకసారి చూపించండి అబ్బా. పూతలో నల్లి కూడా ఏదైతే ఉందో చాలా నీట్గా ఉంది చూడండి, క్లియర్గా అర్థమవుతుంది, చాలా క్లియర్గా ఉంది. ఇంకొకటి బ్లాక్ ట్రిప్స్ కంట్రోల్ అవుతుంది, ఎర్ర నల్లి.
నల్లి కంట్రోల్ అవుతుంది.
ఇప్పుడు ఈ కొనలు మాడిపోయే సమస్య లేదు కదా దీంట్లో. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ చిగుర్లు, ఇప్పుడు కొత్త చిగుర్లు ఉంటాయి కదా ఇవి, ఇక్కడ చూపించండి ఒకసారి.
లేదు లేదు లేదు. బాగుంది.
ఇప్పుడు కొత్త చిగుర్లు మాడిపోవు కదా, బాగున్నాయి కదా, ఇబ్బంది అయితే లేదు కదా.
మాడిపోవడం లేదు, బాగున్నాయి బాగున్నాయి. ఇబ్బంది అయితే ఏం లేదు.
ప్రతి రైతుకు చెప్పొచ్చా?
చెప్పచ్చు.
ఎందుకంటే స్వామి ఇప్పుడు మీ ఇలాంటి వాళ్ళు చెప్తే చాలామంది, ఇప్పుడు నేను దాదాపు ఈరోజు బళ్ళారి నుంచి అట్లా తిరిగి సరౌండింగ్ అంతా చూసుకొని 4 రోజుల నుంచి ఏరియాలోనే ఉన్నా.
అవునవును.
అన్ని ఏరియాల్లో ఈ ఏరియా మొత్తం డబ్బి బ్యాడిగిల్లో కాపులు లేవు. నీ దాంట్లో కూడా ప్రజెంట్ లేదు ఎక్కువ.
కాపులు తక్కువ. లేదు.
మరి ఏదో తోట చూడడానికి హైట్ ఉంది కానీ కాపులు లేవు, ఎక్కువగా రాలిపోతున్నాయి. మెయిన్గా ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది దీనికి, ఖచ్చితంగా న్యూట్రియన్స్ వేసుకోండి, 100% న్యూట్రియన్స్ ఖచ్చితంగా చేయాల్సిందే. ఏంది ఇక 13-045 ఏం లేదు సింపుల్గానేనా 13-0 స్వామి 13-045 బోరాను డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ 4 కానీ కలిపి కొట్టేస్తే ఏమీ కాదు. ఒకసారి కాస్ట్ ఎక్కువైతే అవుతుంది కానీ వెంటనే కాపు దిగుతుంది. ఈ ఎల్లో కలర్ అయి రాలిపోతున్నాయి.
అదే అదే ఎల్లో కలర్.
న్యూట్రియన్స్ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, మంచిగా కాపు సెట్ అవుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నల్లి కానీ ఏం లేదు కదా దీన్ని కొట్టినాక ఇప్పుడు దిగే కొత్త పిందెలన్నా దీనివేనా?
లేదు ఇప్పుడైతే లేదు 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 లేదు. దీనివే
ఇప్పుడు కొత్త పిందెలు దిగుతా ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి అండి, వీడియోలో గమనిస్తున్నది మీరు ఏదైతే ఉంది కొత్త పిందెలు కూడా దీనికి దిగుతున్నవే.
దిగుతున్నాయి.
అలానే మంచి కాపులు ఉన్నట్టు కూడా ఉన్న మొక్కలు ఉన్నాయి, లేని మొక్కలు అసలే లేవు. ఈ ఏరియా మొత్తం లూజ్ డబ్బీ బ్యాడిగి రకాలకి చాలా తక్కువగానే ఉన్నాయి కాపులు. కానీ ఇది కొట్టినాక మీకు కొత్త పూతలు కూడా కనిపిస్తున్నాయి కదా.
కనిపిస్తున్నాయి.
చెప్పొచ్చా స్వామి? అయితే చెప్పొచ్చు కదా, ఇబ్బంది ఏం లేదు కదా.
చెప్పచ్చు లేదు, ఏ ఇబ్బంది ఏం లేదు.
అదే ఎందుకంటే అడిగేది మళ్ళీ మళ్ళీ అందుకే. ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
మన హెచ్ఎం ఫర్టిలైజర్స్లో గుంటకల్ల.
హెచ్ఎం ఫర్టిలైజర్స్ గుంతకల్లేనా? ఓకే ఓకే. చెప్పండి నా సుధాకర్ అన్న, దూరం నిలబడ్డా. ఎట్లా ఉంది రిజల్ట్?
బాగుంది.
బాగుందా?
అన్ని దాంట్లో బాగుంది. డీలక్స్ గుంటూరు.
ఏ రకంకైనా అన్ని రకాల్లో బాగుంది. మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు కదా, మెటాఎక్స్ కానీ ఇది కానీ బాగుంది కదా, హ్యాపీనే కదా నా రిజల్ట్? ఓకే ఓకే, బాగుంది కదా రిజల్ట్ అయితే.
బాగుందిలే, బాగుంది బాగుంది.
ఓకే ఓకే. ఎందుకంటే రైతులు ఈ 1600 రూపాయలతో ఇన్ని రకాలుగా నీకు నల్ల తామర పోతుంది, ఎర్రనల్లి పోతుంది, మంచి గ్రోత్. ఇక్కడ చూడండి గ్రోత్ కూడా ఎంత న్యాచురల్గా ఉందో, అందులో వచ్చే చిగురు కూడా చూడండి ఎంత దగ్గర దగ్గర గెనుపులుగా వస్తుందో. అంటే మెయిన్గా ఇదే మనకి ఎట్లా ఉందంటే రైతు కొట్టిన వెంటనే చిన్నగా 4 రోజుల నుంచే దీని రిజల్ట్ స్టార్ట్ అయ్యి మంచి 7-8 రోజుల వరకు ఉంటుంది. ఆ మొక్కనే చూపి నీకు దగ్గరలో ఉండేది ఎంత నీట్గా ఉంది చూడండి. క్లియర్గా చాలా దగ్గరకు వస్తుంది బ్రాంచెస్ కూడా. ఈ వారంలో ఖచ్చితంగా సెట్ అవుతుంది చూడు స్వామి. నేను చెప్పినట్టు డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ చేసుకోండి, 13-045 బోరాను.
అదే
వీలైతే ఖచ్చితంగా బోరో లిక్విడ్ దొరికితే తీసుకోండి. యారా కాంప్లెక్స్ వాళ్ళది బోరో ట్రాక్ అని వస్తుంది. బోరో ట్రాక్ అని వస్తుంది. ఏదైనా కానీ లిక్విడ్ ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది స్వామి, ఖచ్చితంగా అవసరం అనమాట.
అవునవును.
దీనికి కావాల్సింది కూడా అదే. ఇప్పుడు అదొక్కటి చేసుకోండి, మంచి కాప్ సెట్ అయిపోతుంది. దీని వరకు అయితే ఓకే కదా, ఇబ్బంది ఏం లేదు, హ్యాపీనా?
ఓకే ఓకే, ఇబ్బంది ఏం లేదు, బాగుంది బాగుంది ఆఫీసు.
Okay Swamy, thank you, thank you Swamy.